అమ్మా, ధరణి మండలం అంతా అతలాకుతలమైపోతుంది తల్లి.
కైలాసం అంతా కకావికలైపోతుంది తల్లి.
దారిన పోయే కంప మనకెందుకన్నట్టు ఆ ముక్కంటే ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతూ కూర్చున్నాడమ్మా.
ఇది న్యాయమా?
ఇది ధర్మమా అని దేవరవారికి విన్నవించండి తల్లి.
స్వామి మహాదేవా, మంజునాథ, ఏమి ఈ విపరీతం?
కలికాలం కదా దేవి. కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు చెలరేగి అధర్మం విలయతాండవం చేస్తుంది.
భూలోకంలో ఎప్పుడు ఏ సమస్య వచ్చినా దేవతలు అవతరించి ధర్మరక్షణ చేయడం ఆనవాయితీ కదా స్వామి.
అవును,
మరి మీరిలా చిద్విలాసాలు చిందిస్తూ ఉంటే చితికిపోతున్న ధర్మాన్ని ఉద్ధరించేదెవరు?
ధర్మో రక్షతి రక్షితః. ఈ ఒక్క సూత్రాన్ని అర్థం చేసుకున్న మానవుడే మహనీయుడై దేవుడై ఈ ధరణీ మండలానంతా ధర్మస్థలంగా మార్చగలుగుతాడు.
మానవుడా? మానవుడు దేవుడిలా మారిపోవడమా? ఏమిటి స్వామి?
<laughs> తోటి మానవులకు సహాయం చేస్తూ భక్తి మార్గాన్ని చూపే మానవుడే దేవుడవుతాడు దేవి.
అలాంటి మానవుడు ఎక్కడున్నాడు స్వామి?
అఖిలాండ కోటి బ్రహ్మాండాలలో అఖండ ధర్మ జ్యోతులు ప్రజ్వరిల్ల చేసే ఆ అసమాన మానవుడు అడుగో.
ధర్మో రక్షతి రక్షితః రక్షితః ధర్మో రక్షతి రక్షితః.
ఆహా రుద్రా వీరభద్ర, కైలాసాన నీకు సుభిక్షం సుభిక్షం, నిన్ను నమ్మిన భక్తులకి దుర్భిక్షం దుర్భిక్షం దుర్భిక్షం. రుద్ర, ఏ వీరభద్ర, ఈ నమ్మని వాడి చేత చిక్కితే నిన్ను చిత్తు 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 రుద్ర చిత్తు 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 చేస్తా. చిత్తు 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 రుద్ర చిత్తు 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 చేస్తా. ఓహో కరళ కంఠ, నీ మాటంటే ఒళ్ళు మంట, కన్నోళ్లే లేరంట, ఎట్ట పుట్టావో చెప్పమంట. ఓహో గరళ కంఠ, నీ మాటంటే ఒళ్ళు మంట, కన్నోళ్లే లేరంట, ఎట్ట పుట్టావో చెప్పమంట. దొంగ శివ భంగ శివ దుష్ట శివ భ్రష్ట శివ. అయ్యో గరళ కంఠ, నీ మాటంటే ఒళ్ళు మంట, కన్నోళ్లే లేరంట, ఎట్ట పుట్టావో చెప్పమంట. ఓహో నుదుటే ఉన్నదంట ధగధగమంటే ఒక కన్ను, ఈడ మగువ బతుకవుతోంది మన్ను. ఓహో భూతనాథ నీ చేత ఎందుకంట ఇంత బారు తిరుశూలం, నిన్ను నమ్మినోడికి పోగాలం. బిల్వపత్రమంటే మోజా నీకు రుద్ర, అందులోను పెట్టి ముంచుతాను రారా రుద్ర.
తిరుపమెత్తి తిరిగేటోడ కాటి రుద్ర, నీది యోగమసలు కానే కాదు దొంగ నిద్ర.
యోగేశ్వర సర్వలోకేశ్వర సాకారుడా నిరాకారుడా శ్రీ మంజునాథ నమో.
ఓహో గరళ కంఠ, నీ మాటంటే ఒళ్ళు మంట, కన్నోళ్ళేరంట ఎట్ట పుట్టావో చెప్పమంట. సకలం స్వాహా చేస్తావు, బుర్రు కొట్టి కాట్లో తొంగుతావు, నువ్వు నిద్ర లేచేదేనాడు.
హే చిత్రూపా నువ్వే నిద్దుర లేచిన వేళ అంతమే అనంతం.
శవగణ భూతగణ వాసనలతో పురిగేటోడ నీతో పార్వతెట్ట ఉంటదో, గంగ ఎంత ముత్తుకుంట తెర్లుతుంటదో. హే
హే నీలకంఠ హాలాహలమును గ్రోలెదవయ్యా ఇయగా అమృతం.
శుచి రుచి ఉన్న చోట ఉండవంట, నీకు పచ్చి మధ్య మాంసాలంటే ఇష్టమంట. హై, హై. గణగణ గంట కొడితే వస్తావంట, ఇటు రా నిన్ను పిలిచి నంచుకుంటా. ఓహో గరళ కంఠ, నీ మాటంటే ఒళ్ళు మంట, కన్నోళ్ళేరంట ఎట్ట పుట్టావో చెప్పమంట. దొంగ శివ భంగ శివ దుష్ట శివ భ్రష్ట శివ.
హర హర భృంగి, అక్కడ వాడు చీతు అని తిడుతుంటే ఇక్కడేమిటినా తకతై తకతై అని ఆనంద తాండవం చేస్తున్నాడు.
నంది, అక్కడ ఆ పిల్ల శివ మంజునాథ అని భక్తిగా పాటలు పాడుతుంటే ఈయన గారేమో నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్నాడు. నాకేమీ అర్థం కావట్లేదు.
సకల శాస్త్ర పారంగతుడైనా నాకే అర్థం కాలేదు, నీకెలా అర్థం అవుతుందో?
ఏమిటి స్వామి ఇది? మన్మథుడు పూలబాణం వేసినందుకే మూడో కన్ను తెరిచి భస్మం చేశారు కదా, మరి ఆ మానవుడు మాటలను ఈటెల్లా విసురుతుంటే కిం కమ్ అనకుండా కూర్చున్నారే.
కిం కం?
స్వామి!
అవును దేవి, నువ్వు అనమన్నావు, నేను అన్నాను. నీలాగే నా భక్తులు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అంటారు. వాళ్ళేమన్నా నాకు ఇష్టమే.
భక్తుడా? శివుడే లేడంటున్నాడు స్వామివాడు.
శివుడు లేడు అనే మాటలోనే శివుడు ఉన్నాడుగా దేవి. పైగా నేను ఉన్నానంటే ఉన్నాను, లేనంటే లేను.
దేవి, నా తత్వం అతనికి బాగా తెలిసినట్టుంది.
అంటే తెలిసే అలా కూస్తున్నాడా?
పోనీ తెలుసో తెలియకో అంటున్నాడేమోలే. ఒకవేళ తెలియకపోతే తెలుసుకుంటాడు, తెలుసుకోలేకపోతే తెలియచెప్దాం. తెలిసిందా?
తెలిసిందో తెలియలేదు, తెలియడం లేదు.
భృంగి,
నీకేమన్నా తెలిసిందా?
తెలిసినా తెలియనట్టే, తెలియకపోయినా తెలిసినట్టే, తెలిసి తెలియకపోయినా తెలియకపోయి తెలిసినా అంతా ఒక్కటే.
అవును, అంతా ఒక్కటే. అది తెలిస్తే ఇక అంతా తెలిసినట్టే.
అదేమిటంటే స్వామి?
ఇక మీరు
దయచేయండి, దయచేయండి. అయిందా? అచ్చోసిన ఆబోతుల్లో ఊరంతా తిరగడం, కనిపించిన వాళ్ళందరి కాళ్ళు చేతులు విరవడం. చూసావా నాన్న వెధవకి ఎంత పొగరు?
అంత పొగరుంది కనుకే అలాంటి మంచి పనులు చేస్తున్నాడు.
ఏమిటి మంచి పనులా? వాడసలు అలా చెడిపోవడానికి ముఖ్య కారణం తమరే.
ఏమండి, వాడి ఇంట్లో నోరు మూసుకుని పడుండడానికి నా దగ్గర చిట్కా ఉంది.
చిట్కానా? ఏమిటది?
వాడికి పెళ్లి చేసేస్తే?
చాలు ఊరుకోవే, నోరు విప్పితే చాలు పెళ్లి పెళ్లి అంటావు. బ్రహ్మ వీడి కోసం ఒక అమ్మాయిని పుట్టించేంత వెర్రాడంటే నేను నమ్మను.
<laughs> నిన్ను చేసుకోవటానికే ఈ పిచ్చి తల్లిని పుట్టించిన ఆ బ్రహ్మ గంతకు తగ్గ బొంతనెక్కడో పుట్టించే ఉంటాళ్లే.